అందరికీ నమస్కారం. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని ఈ వీడియోనైతే మొదలు పెడదాము. కన్యారాశి మిత్రులారా, ఈరోజు ఈ చిన్న వీడియో మీకోసమే. చాలా కాలంగా మీరు పడుతున్న కష్టం, మీ శ్రమకు దక్కని గుర్తింపు, ఇవన్నీ మీరు చూసి విసిగిపోయి ఉండవచ్చు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మీకు అనిపిస్తుంది కదా. అయితే ఒక్క నిమిషం అయితే ఆగండి. మీ రాశి చిహ్నం ఏమిటో మీకు తెలుసా? ఒక చేత్తో ధాన్యం, మరో చేత్తో వెలుగునిచ్చే దీపం పట్టుకున్న ఒక కన్య. అంటే శ్రమ మీ దగ్గరే ఉంది, వెలుగునిచ్చే శక్తి మీ దగ్గరే ఉంది. అది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు పుట్టిందే సాధించడానికి. మీ బలాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి మిత్రులారా. కన్యారాశికి అధిపతి బుధుడు. అంటే అద్భుతమైన తెలివితేటలు, ప్లానింగ్ మీ సొంతం. లోకమంతా గందరగోళంగా ఉన్నా సరే దాన్ని ఎలా సరిదిద్దాలో మీకు తెలుసు. రెండు వేల ఇరవై ఆరు నుంచి మీ జీవితంలో రాబోయే మార్పులు మామూలుగా ఉండవు. కానీ ఆ మార్పు కోసం మీరు ఎదురు చూడడం కాదు, మిమ్మల్ని మీరు మార్చుకోవడం మొదలుపెట్టుకోవాలి. మీకున్న అతిపెద్ద శత్రువు ఎవరో తెలుసా? మీ అతిగా ఆలోచించడమే. అంటే అతిగా ఆలోచించే గుణం, దాన్ని పక్కన పెట్టండి. ప్రతి చిన్న తప్పుని కూడా మీరు వెతకడం మానేయండి. మీ లక్ష్యం వైపు అడుగు వేయండి. గతాన్ని వదిలివేయండి. గతంలో మీరు చేసిన పొరపాట్లు లేదా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల గురించి ఆలోచిస్తూ కూర్చోకండి. రేపు మీ ముందు వచ్చే అద్భుతమైన అవకాశాలు మీరు చూడలేరు. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అంటే అర్థం మిమ్మల్ని రాటుదేల్చుతున్నాడు అని. వజ్రం ఎంత చెక్కబడితే అంతగా మెరుస్తుంది కదా. మీరు కూడా ఇప్పుడు చెక్కబడే ప్రక్రియలో ఉన్నారు. బాధగా ఉన్నా ఉండనివ్వండి, ఆ బాధే మీ విజయానికి పునాది అయితే అవుతుంది. వజ్రం ఎంత చెక్కబడి ఎంత మెరుపునిస్తుందో అలాగే మీరు కూడా అంత బాధని, అంత ఆవేదనని మీరు అనుభవించిన తర్వాతే మీలో ఉన్న టాలెంట్, గుర్తింపు అనేది బయటకు వస్తుందని గుర్తు మాత్రం పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఆరు మే నెల నుంచి మీ ధనయోగం మొదలవుతుంది. కానీ ఆ యోగం దక్కాలంటే మీరు ఇప్పుడే సిద్ధంగా ఉండాలి. కొత్త విషయం నేర్చుకోండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ అనేది పెట్టండి. నేను చేయగలను అని ప్రతిరోజు మీకు మీరు చెప్పుకోవడం చాలా మంచిది. కన్యారాశి వారు ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఆ పట్టుదలే మీ ఆయుధం. ఎవరు కోసము మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకండి. మీ విజయం మీ చేతుల్లోనే ఉంది. ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మిమ్మల్ని తక్కువ అంచనా వేయొచ్చు, కానీ మీ గురించి మీకు తెలుసు. మీరు గట్టిగా నిలబడగలరు, గెలవగలరు. గెలిచి ప్రపంచానికి మీరేంటో నిరూపించగలిగే శక్తి అయితే మీకు ఉంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు ఈ కన్యా రాశి వారికి గ్రహాల ప్రభావం ఎలా ఉంది, వాళ్ళకి మరింత అనుకూలించే ఫలితాల కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఇయర్ బై ఇయర్ క్లియర్గా అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. కన్యా రాశి వారికి ఐదేళ్ళు ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరొక ఎత్తుగా అయితే చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఒక కొత్త శకం అనేది మొదలవబోతుంది. ప్రస్తుత పరిస్థితి గురించి చెప్పడం అయితే ముందు తెలుసుకుందాము. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడికి కారణం శని ఏడవ ఇంట్లో, రాహువు ఆరవ ఇంట్లో ఉండటమే. కానీ రెండు వేల ఇరవై ఆరు మే నెల నుంచి మీ జాతక చక్రం ఊహించని మలుపు తిరగబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు తెలుసుకుందామని చెప్పాను కదా. మీ కెరియరు, ఆరోగ్యం, డబ్బు, వాటికి పరిహారాలు అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అంటే ఆ కామెంట్ బాక్స్లో లక్ష్మీదేవికి జై అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రెండు వేల ఇరవై ఆరు అనేది కన్యా రాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టే సంవత్సరంగా అయితే చెప్పుకోవచ్చు. మే రెండు వేల ఇరవై ఆరున గురువు కర్కాట రాశిలోకి వస్తాడు. ఇది కన్యా రాశి వారికి గోల్డెన్ పీరియడ్గా అయితే చెప్పుకోవచ్చు. అప్పుడు కెరియర్, బిజినెస్ ఎలా ఉంటుందంటే ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీతం భారీగా పెరుగుతుంది. వ్యాపారస్తులకైతే పట్టిందల్లా బంగారమే. అంతేకాకుండా కొత్త బ్రాంచులు మొదలుపెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పన్నెండేళ్ల కల నెరవేరబోతుందనే చెప్పుకోవచ్చు. సొంత ఇల్లు లేదా ఫ్లాట్ కొనే యోగం అయితే బలంగా కనిపిస్తుంది. ఫ్యామిలీ గురించి అయితే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకి ఇది దివ్యమైన సమయంగా అయితే చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. మరింత అనుకూలించే ఫలితాల కోసం అయితే వీళ్ళు చేయవలసిన పరిహారాలు: గురువారం నాడు దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవటం, పసుపు రంగు వస్త్రాలను పేద విద్యార్థులకు దానం చేయడం వల్ల వీళ్ళు మరింత అనుకూలించే ఫలితాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ ఏడాది జూన్ వరకు బాగుంటుంది.
ఇక రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఎలా ఉందనేది తెలుసుకుందాము.
జూన్ తర్వాత శని మేషరాశిలోకి మారతారు.
రెండు వేల ఇరవై ఏడు అనేది మార్పులకు నాంది, మిశ్రమ ఫలితాలు.
ఇక్కడే మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి.
ఈ ఏడాది జూన్ వరకు బాగుంటుంది.
సంపాదన బాగున్న ఖర్చులు కూడా అనూహ్యంగా పెరుగుతాయి.
జూన్ తర్వాత శని మేషరాశిలోకి మారతారు.
లగ్జరీ వస్తువుల మీద మాత్రం ఖర్చు ఎక్కువ పెడతారు.
ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు సంపాదన బాగున్నా కానీ ఖర్చులు కూడా అనూహ్యంగా పెరుగుతాయి.
ఇక అష్టమ శని ప్రభావం మొదలవుతుంది కాబట్టి ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టడం కానీ కొత్త అప్పులు ఇవ్వడం మాత్రం చేయకండి.
లగ్జరీ వస్తువుల మీద ఖర్చు ఎక్కువ చేస్తూ ఉంటారు. మీరు జాగ్రత్తగా ఉండవలసింది. అష్టమ శని ప్రభావం మొదలవుతుంది కాబట్టి ఎవరికి షూరిటీ సంతకాలైతే పెట్టకండి. కొత్త అప్పులు కూడా చేయకుండా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా అయితే అర్జిమా లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు రావచ్చు. ఆహార విషయంలో అయితే జాగ్రత్తగా ఉండటం మంచిది. వీళ్ళు చేయవలసిన పరిహారాలు అయితే ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం, అలాగే రాహుకాలంలో దుర్గాదేవిని పూజించడం వలన వీళ్ళకి నష్టాల నుంచి తప్పించుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది ఎలా ఉంటుందో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఎనిమిది అనేది అగ్ని పరీక్ష.
దైవరక్షణ అనే చెప్పుకోవచ్చు. ఇది మీ సాహసానికి పరీక్ష పెట్టే ఏడాది. అష్టమ శని పూర్తి స్థాయిలో ఉంటుంది. ఆఫీసులో మీపై లేనిపోని నిందలు వేయడానికి శత్రువులు ప్రయత్నిస్తూ ఉంటారు. నమ్మిన వారే మోసం చేసే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఒక మిరాకిల్ అయితే జరగబోతుంది. మే రెండు వేల ఇరవై ఎనిమిదిలో గురువు మీ లగ్నంలోనికి వస్తాడు.
శనిదేవుడు మిమ్మల్ని కిందకి లాగుతూ ఉంటే గురువు మిమ్మల్ని పట్టుకుని కాపాడుతాడు. అంటే ఎంత పెద్ద కష్టం వచ్చినా ఆఖరి నిమిషంలో ఆ దేవుడి వల్ల బయటపడతాడనే చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయం అయితే ఎముకలు, నరాల సమస్యలు వస్తాయి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక ఈ ఏడాది మరింత అనుకూలించే ఫలితాల కోసం అయితే మహామృత్యుంజయ మంత్రం మీకు కవచంలా పనిచేస్తుందనే చెప్పుకోవచ్చు. రోజుకు నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. ప్రతి సోమవారం శివుడి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం లేదా శివుడి దర్శనం వల్ల మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది అయితే మీకు నిశ్శబ్ద పోరాటం విజయానికి పునాదిగా చెప్పుకోవచ్చు. శని ప్రభావం కొనసాగుతూ ఉన్న మీరు పరిస్థితులకు అలవాటు పడతారు. ఇది మీకు అనుభవాన్ని ఇచ్చే ఏడాది. ఇక్కడ రిస్క్ తీసుకోవడం ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడం ముఖ్యమని చెప్పుకోవచ్చు. పై అధికారులతో వాదనలకు దిగకండి. మీరు ఎంత ఒదిగి ఉంటే అంత మంచిదనే చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం చాలా మంచిది. చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. మౌనంగా ఉండటం వల్ల చాలా సమస్యలకైతే పరిష్కారం అయితే అవుతాయి. రియల్ ఎస్టేట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కానీ స్టాక్ మార్కెట్ వైపు మాత్రం వెళ్ళొద్దని నా సలహా. ఇక ఈ సంవత్సరం మరింత అనుకూలించే ఫలితాల కోసమైతే మంగళవారం హనుమాన్ సింధూరా ధరించడం వల్ల చాలా మంచిది. సుందరాకాండ పారాయణం వల్ల మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇక రెండు వేల ముప్పై గురించి అయితే తెలుసుకుందాము. చీకటి ముగిసింది, కొత్త వెలుగైతే వస్తుంది. ఈ ఏడాది మధ్య నుంచి శని ప్రభావం తగ్గుతుంది. ఐదేళ్ల కష్టానికి ప్రతిఫలం అయితే దక్కబోతుంది. గత ఐదేళ్లుగా మీరు పడ్డ కష్టం ఒక
ఒక షేప్ అయితే వస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరు ఏ పని మొదలు పెట్టాలనుకున్నా ఖచ్చితంగా ఉండండి, నిజాయితీగా ఉండండి. మీరు చేసే పనిని మధ్యలో అయితే అస్సలు వదిలిపెట్టకండి. ఈ సంవత్సరం అయితే మీకు పాత అప్పులన్నీ తీరిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆర్థికంగా కూడా నిలదొక్కుంటారు. ఈ సంవత్సరం మరింత అనుకూలించే ఫలితాల కోసం అయితే మీరు కొత్త పనులు మొదలుపెట్టే ముందు గణపతి పూజ చేయడం చాలా మంచిది. పేద పిల్లలకి చదువుకి సహాయం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు ప్రయాణం ఇలా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో దైవ ప్రార్థనతో అష్టమ శనిని దాటడం. మీకు ఏదైనా సమస్య ఉంటే కింద కామెంట్ బాక్స్లో మాత్రం మా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మన మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యారాశి మిత్రులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.